నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం జీడిపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి కెంచ ఆంజనేయులు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నందున మమ్మల్ని గెలిపిస్తే మన ఊరి మునుపెన్నడు ఎరగని రీతిలో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని కంచె ఆంజనేయులు తెలిపారు.
నా పేరు కెంచ ఆంజనేయులు, జీడిపల్లి గ్రామం, కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈరోజు జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా జీడిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన నన్ను జీడిపల్లి గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ, నేను గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ మా గ్రామానికి అధిక సంఖ్యలో తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నాను. కాబట్టి మా జీడిపల్లి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ నేను చేసినటువంటి పనులను చూసి నా యందు దయ ఉంచి నాకు అధిక సంఖ్యలో ఓట్లు వేస్తారని నేను వాళ్ళను ప్రార్థిస్తున్నాను. నేను గత సంవత్సరంలో 50 లక్షలతోని 8 సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరియు 15 లక్షలతోని హైమాక్స్ లైట్లను, 5 లక్షలతోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ తేవడం జరిగింది. 5 లక్షలు మన గ్రామంలో ఉన్నటువంటి బడి కానీ గుడి కానీ మంచిగా ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుందనే ముఖ్య ఉద్దేశంతో మన గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకి 5 లక్షలు ఎమ్మెల్యే సారి సహకారంతో 5 లక్షలు తేవడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడికి కూడా 5 లక్షలు కంపౌండ్ వాళ్లకు తేవడం జరిగింది. మరియు మన జీడిపల్లి గ్రామ ప్రజలు ఇష్టదైవంగా కొలుచుకున్నటువంటి బండమీది మల్లన్న కూడా ఎమ్మెల్యే సార్ను అడగగానే 5 లక్షలతోని హైమాక్స్ లైట్లు వేపించడం జరిగింది. ఇక్కడ మనకు గత కొన్ని సంవత్సరాలుగా మన జీడిపల్లి కళ అయినటువంటి సబ్స్టేషన్ కూడా ఎమ్మెల్యే గారి చొరవతోని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కృషితోని మనకు సబ్స్టేషన్ కూడా రావడం జరిగింది. దానికి 3 కోట్ల 90 లక్షల వ్యయం కూడా ఆల్రెడీ అయిపోయింది. మన ఊరు నుంచి ఎలికట్టెకి వెళ్ళడానికి ఉండే మట్టి రోడ్డు, బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి 2 కోట్ల 70 లక్షలు కేటాయించడం జరిగింది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మన జీడిపల్లి గ్రామ ప్రజలు చేస్తున్నారు. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మా ఊరిలో కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 10 లక్షలు ఎమ్మెల్యే సార్ గారి నిధి నుంచి మాకు కేటాయించినందుకు మా గౌరవ ఎమ్మెల్యే గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఊరికి రైతులు అధికంగా ఉండడం వల్ల మా ఊరిలో అధిక పంటలు పండించడం, కేఎల్ఐ వచ్చినటువంటి వాటర్ను సద్వినియోగం చేసుకొని మా ఊరిలో అధిక పంటలు పండిస్తున్నారు. కాబట్టి రైతులకు నా వంతు సహాయం చేయాలని మా ఊరికి మన కాన్స్టిట్యున్సీ అంటే డిస్టిక్ వైజ్లో కూడా ఏ విలేజ్లో రానటువంటి స్ప్రింక్లర్ సెట్లు మన విలేజ్కి అంటే 70 స్ప్రింక్లర్ సెట్లు ఇప్పించడం జరిగింది. అది నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కాదు, నెక్స్ట్ 5 సంవత్సరాలు నా యందు దయ ఉంచి నాకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి పథకాలు చేస్తే పింఛన్ లేనటువంటి ప్రతి ముసలవ్వ కానీ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ ఇప్పించడం కానీ, ఇంకొకటి వికలాంగులైనటువంటి వికలాంగులకు కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకు పింఛన్ ఇప్పించడం కానీ, ఇల్లు లేనటువంటి ప్రతి వ్యక్తికి ఇల్లు ఇప్పించడం నా ముఖ్య ఉద్దేశం. మా ఊరిలో కొంతమందిని చూస్తున్నాను, వారికి వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో చూస్తే వాళ్ళ పరిస్థితి నాకు చాలా నా హృదయ చాలా బాధపడ్డాను. కాబట్టి అలాంటి ప్రతి ఒక్కరికి నేను నా వంతు సాయంగా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇందిరమ్మ ఇండ్లను కానీ ప్రతిదీ కూడా మన ఊరికి అధిక సంఖ్యలో తెచ్చి ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్కరి దీవెనలు పొందుతూ మరింత అవకాశం నాకు ఈ గ్రామ ప్రజలు నన్ను నా అందు ఉంచి నన్ను పై స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి జీడిపల్లి గ్రామ ప్రజలకి మరొకసారి వేడుకుంటున్నాను. ఉన్నటువంటి రైతులకి ఒకటేసారి 15 ట్రాన్స్ఫారాలు మన ఎమ్మెల్యే గారి చొరవతో తేవడం జరిగింది. కాబట్టి నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి రైతు యొక్క బాధ నాకు తెలుసు, రైతుకు ఏం కావాలో తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ జీడిపల్లి గ్రామ ప్రజలు నన్ను చూసి నా అభివృద్ధిని చూసి అభివృద్ధికే పట్టం కట్టాలని కోరుతూ, ఆ పని చేసేటోనికే పట్టం ఇస్తే పదవిస్తే ఇంకా అభివృద్ధి చేస్తాడని మా జీడిపల్లి గ్రామ ప్రజలను కోరుతూ, మీరు ప్రతి ఒక్కరు మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ సదా మీ సేవలో మీ కెంచ ఆంజనేయులు.